Hi friends, cabbage raw food burger ఎలా తయారు చేయాలో చూద్దామా? క్యాబేజీ రా ఫుడ్ బర్గర్ పచ్చి ఆహారం, అమృతాహారం ఎలా తయారు చేయాలో చూద్దాం. క్యాబేజీ శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అలాగే చుక్కకూర రెండుసార్లు శుభ్రంగా కడిగి ఇలా ఆకులుగా తీసి పెట్టుకోవాలి. పాలకూర శుభ్రం చేసుకున్నది ఇలా పెట్టుకోవాలి. రెండు క్యారెట్లు, ఒక దోసకాయ, అందులోకి పల్లీల చట్నీ, వేపుకున్న పల్లీలు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా బెల్లం, అలాగే నాలుగు గంటలు నానబెట్టుకున్న అలసందలు, గుగ్గిళ్ళు ఎలా తయారు చేయాలో చూద్దామా? వేయించిన పల్లీలు, ఉప్పు, బెల్లం వేసి ఇలా బుడ్డల చట్నీ తయారు చేసుకోవాలి. క్యాబేజీని ఇలాగ సైడ్లు మాత్రమే రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా రౌండ్గా సైడ్ కట్ చేసిన తర్వాత ఇలా లాగితే ఒక్కొక్క పీస్గా వస్తుంది. పైన రౌండ్గా కట్ చేసాం. ఇలా నిదానంగా ఇలా పీసుగా వచ్చేటట్టు తీయాలి, చిరిగిపోకుండా చూసుకోవాలి. చూడండి, ఇలాగా అన్నీ ఇలా దొప్పల్లాగా రావాలి. అన్నీ అలాగా తయారు చేసి పెట్టుకున్నాం. మనం చెక్కు తీసుకొని శుభ్రం చేసిన క్యారెట్ మరియు దోసకాయను ఇలా సన్నగా తురుముకోవాలి. ఇందాక మనం క్యాబేజీ ఇదో దుప్పలు తీసాం కదండి, ఒక్కొక్క పొర ఇలా ఉంటుంది. ఇలా తీయాలి. ఈ విధంగా తీస్తూ ఉంటే ఈ విధంగా వస్తాయి. చూడండి ఎంత రౌండ్గా ఎంత బాగా వచ్చాయో. చిరిగిపోకుండా ఇలా నీట్గా వచ్చేలా తీసుకోవాలి. ఇందులోనే మనం శుభ్రం చేసుకున్న చుక్కకూర ఆకులు ఒక్కొక్క దాంట్లో ఒక నాలుగు ఆకుల్లా పెట్టాలి. అలాగే క్యారెట్ తురుము వేయాలి. అలాగే సొరకాయ తురుము కూడా అన్నింటిలో వేయాలి. ఇలాగా సొరకాయ తురుము కూడా అన్నింటిలో వేసేయాలి. అలాగే పాలకూర శుభ్రం చేసుకున్నాం కదా, ఆ ఆకులు కూడా ఒక్కొక్క దాంట్లో ఒక నాలుగు ఆకుల్లాగా పెట్టుకోవాలి.
పాలకూర ఆకులు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న గుగ్గిళ్ళు కూడా వేసుకోవాలి అన్నింటిలో. అలసంద గుగ్గిళ్ళు ఉడికించాం కదా, అవి అన్నింటిలో వేసేయాలి. ఇలాగా అన్నింటిలో అలసంద గుగ్గిళ్ళు వేసేయాలి. ఇందాక మనం పల్లీల చట్నీ తయారు చేసాం కదా, పల్లీల చట్నీ, అది కూడా ఇందులో ఒక్కొక్క గంటె పెద్ద గరిటెడు వేయాలి. చూడండి, అన్నీ ఇలాగా బుడ్డల చట్నీ వేసిన తర్వాత ఇలాగ ఉంటాయి. వీటన్నింటిని చుట్టుకొని చక్కగా తినేసేయడమే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తయారు చేసి తిని చూడండి. Thank you friends. అంతేనండి, మనం తయారు చేసుకున్న ఈ క్యాబేజీలో అన్నీ వేసాం కదండి, వాటన్నింటినీ ఇలా దగ్గరగా ముడుచుకొని ఇలా పట్టుకొని తినేసేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా friends? Thank you so much. Bye bye.